చూడండి ఫ్రెండ్స్, స్టూడెంట్స్, ఈ చిన్న కథలో ఎంత పెద్ద మీనింగ్ ఉందో. ఒక పెద్ద అడవిలో ఒక సింహం ఉంది. ఆ సింహం కింద కుందేలు మంత్రిగా పనిచేస్తా ఉంది. కుందేలుకు వయస్సు మీరడం వల్ల అది రాజు దగ్గరకు వెళ్ళి సింహం దగ్గరకు వచ్చి, "సింహం గారు, సింహం గారు, నా వయసు మళ్ళీపోయింది, నేను ఇక మంత్రిగా చేయలేను, కాబట్టి వేరే వాడిని ఎంచుకుందాం" చెప్పేసి అనుకున్నారు. తర్వాత రాజుగారు అందరిని పిలిచి కాంపిటీషన్ మొదలుపెట్టారు. ఎవరైతే కిలోమీటర్ దూరంలో ఉన్న కొండ మీద ఉన్న పువ్వును ఎవరైతే తీసుకొని వస్తారో వాళ్ళే మంత్రిగా ఉంటారు, వాళ్ళే విజేతగా ప్రకటిస్తామని చెప్పారు. అప్పుడు ఆ కాంపిటీషన్కి ఎలుగుబంటి కొడుకు అక్షర, తర్వాత కుందేలు కొడుకు సుబుద్ధి ఇద్దరు కూడా బయలుదేరారు. ఇద్దరు వెళ్తున్నారు, ఇద్దరు వెళ్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఆ దారిలో వాటికి ఇష్టమైన ఫ్రూట్స్, తర్వాత ఫ్రెండ్స్, తర్వాత ఇంకా అన్ని కూడా ఉన్నాయి. ఆ విధంగా వారు కాంపిటీషన్లో పాల్గొన్నారు. సుబుద్ధి తర్వాత అక్షర ఇద్దరు కూడా వెళ్ళారు. కానీ అందరూ కూడా సుబుద్ధే, కుందేలు కొడుకే చాలా హుషారున్నాడు, ఖచ్చితంగా గెలుస్తాడు, పువ్వును మొదటిగా తెస్తాడు అని చెప్పేసి అందరూ కూడా ఊహించారు. అందరూ ఖచ్చితంగా కుందేలు గెలుస్తుంది అనుకున్నారు, సుబుద్ధి. కానీ చివరకు ఆ ఎలుగుబంటి కొడుకు అయినటువంటి అక్షర గెలిచి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఎందుకు కుందేలు గెలుస్తామనుకున్న వారందరూ కూడా ఎందుకు గెలవలేకపోయిందంటే, ఆ కుందేలు వెళ్ళే దారిలో దానికి కావాల్సిన ఫ్రూట్స్, తర్వాత పలహారాలు, ఫ్రెండ్స్ అందరూ కూడా పలకరించుకుంటూ ముందుకు వెళ్ళింది. కానీ ఎలుగుబంటి కొడుకు మాత్రం, అక్షర మాత్రం ఏ దాని గురించి ఆలోచించకుండా కేవలం కొండ మీద ఉన్న పువ్వును తీసుకురావాలి అని లక్ష్యం పెట్టుకునింది. దాని గురించి మాత్రమే ఆలోచించింది. ఈ దారిలో కనబడే ఏ తినుబండారైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, వేటి గురించి ఆలోచించకుండా చివరగా అది గెలిచింది. చూడండి ఫ్రెండ్స్, స్టూడెంట్స్, మనం కూడా చదువుతున్నప్పుడు అనేక ఆటంకాలు వస్తుంటాయి, అడ్డంకులు వస్తుంటాయి, అవరోధాలు వస్తుంటాయి. వాటన్నిటి మనం లెక్క చేయకుండా ముందుకు వెళ్ళగలిగితే మనం ఒక స్థాయిలో ఉంటాము. చదువుతున్నప్పుడు అనేక మంది ఫ్రెండ్స్ కలుస్తుంటారు, తర్వాత చిన్న చిన్న అవరోధాలు వస్తుంటాయి, తర్వాత ఇంకా చెడు మార్గాలు కూడా వస్తుంటాయి. ప్రేమ అని, తర్వాత ఫ్రెండ్స్ అని, లేదా గేమ్స్ అని, లేకపోతే తినుబండారని చెప్పేసి సినిమాలు, షికార్లు అన్నీ వస్తుంటాయి. కానీ చదువుతున్నప్పుడు ఏ స్టూడెంట్ అయితే, ఏ విద్యార్థిని విద్యార్థులు అయితే కేవలం చదువుతున్నప్పటి నుంచి ఎవరైతే ఫ్రెండ్స్ అనో, లేకపోతే తినుబండారనో, లేక వేరే విటాల గురించి, లేదా అమ్మాయిల గురించి, లేక వేరే చెడు అలవాట్ల గురించి అలవాటు పడి వాళ్ళ యొక్క గమ్యం, లక్ష్యం, వాళ్ళ దిశ, వాళ్ళు ఎంచుకున్న మార్గం మర్చిపోయి వాటి మీద ధ్యాస వండుకోకుండా పనికి మాలిన అలవాట్లు, పనికి మాలిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోవడము, పనికి మాలిన వాళ్ళతో సమయాన్ని కేటాయించి మీరు కనుక ఉండగలిగితే మీ జీవితం మీ చేతులారా మీరే నాశనం చేసుకుంటారు.